కాదు, మనుష్యులం, దేవుని పోలికలో చేయబడిన మనుష్యులం మనం. భూమి మీద మనుష్యులం. ఈ శరీరం విడిగిపోతే, పగిలిపోతే we are God's. అందుకే కదా దేవుడు తన పక్కన కూర్చోబెట్టుకుని అంటున్నాడు. ఏమండి? మనం దేవుళ్ళం కాకపోతే, మనం ఆయనతో సమానులం దేవుడు చేసుకోకపోతే, ఇక్కడ మనం తక్కువ వాళ్ళు వెళ్ళండి, శరీరంలో ఉన్నాం కదా. ఏమండి? క్రీస్తు వారు జయించి తండ్రితో పాటు సింహాసనం మందు కూర్చుండి ఉన్న ప్రకారము మనల్ని కూడా ఎక్కడ కూర్చోబెడతానన్నాడు? నా సింహాసనం మందు. అంటే యేసుప్రభు వారు వెళ్ళి తండ్రి పక్కన కూర్చుంటారా? ఒక్క దేవుడే కదా, ఒక్క దేవుడే కదా. మళ్ళీ ఈయన పక్కన కూర్చోవడం ఏంటి? కుడి పార్శ్వాన్ని కూర్చోవడం ఏంటి? ఇద్దరా? ఎస్, ఇద్దరు. ఒక తండ్రితో పాటు కొడుకును సమానంగా నాయనా నాన్న కుడి పక్కన కూర్చో అని తండ్రి కూర్చోబెట్టుకుంటే ముగింపులో మనల్ని కూడా తీసుకువెళ్ళి ఏమన్నాడు? ప్రకటన గ్రంథంలో అంటాడండి, మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటి, నేను జయించి నా తండ్రి అంటున్నాడు చూడు.
నేను జయించి నా తండ్రితో కూడా
నా తండ్రితో పాటు నేను జయించిన తర్వాత ఆయన ఏమవుతున్నాడు? తండ్రి.
ఆయన సింహాసనం కూర్చుని ప్రకారము
ఆయన సింహాసనమందు నేను కూర్చుండి ఉన్న ప్రకారం కూర్చోబెట్టుకున్న నా తండ్రి.
జయించువానిని
ఏమంటే పోను ముగ్గురు, మేము ముగ్గురు మాత్రమే దేవుళ్ళు వీళ్ళు అనుకుందాం, మనం ఎవ్వరం దేవుళ్ళం కాదు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ మాత్రమే ముగ్గురు దైవాలు. ఈ ముగ్గురు దైవాలు ఒకటి కాదులేండి, ముగ్గురు వేరు వేరుగా ఉన్నారు. ముగ్గురు సింహాసనాల మీద కూర్చున్నారు. మరి మనల్ని తీసుకెళ్ళి ఎక్కడ కూర్చోబెట్టాలి? ఏమండి, వాళ్ళు దైవాలు కాబట్టి వాళ్ళు దేవుని సింహాసనాల మీద కూర్చోవాలి, మనం కాదు కదా. కానీ మన కోసం ఏమంటున్నాడు చూడండి ఇక్కడ, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు నేను కూర్చుండి ఉన్న ప్రకారము, తండ్రితో కూడా, తండ్రి లేడని కాదు, తండ్రి ఉంటుండగానే పక్కన వెళ్ళి కూర్చుంటాను నేను, తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము మీరు జయిస్తే, ఈ లోకాన్ని గెలిస్తే, అపవాది మీద విజయాన్ని సాధిస్తే నాతో కూడా నా సింహాసనం మీదే కూర్చోబెడతానంటే నా మా తండ్రి సీట్లోనే నేను కూర్చున్నాను, మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెడతాను?
నా తండ్రితో ఆయన సింహాసనం కూర్చుని ప్రకారము ఆయన జయించువానిని నాతో కూడా నా సింహాసనమందు
నా సీట్లో. అంటే ఈయన ఏ సీట్లో కూర్చున్నాడు? ఉన్నది ఒకటే సీట్ అక్కడ, ఒకే సింహాసనం. ఒకే సింహాసనం మీద తండ్రి కూర్చున్నాడు. ఆ తండ్రి కూర్చున్న సింహాసనం మీద కొడుకులు కూర్చుంటే మనం గెలిస్తే మనల్ని కూడా అదే సింహాసనం మీద కూర్చోబెట్టుకుంటున్నా అన్నాడు చూడండి. మనల్ని ఇప్పుడు సమానులుగా చేయటం ఆయనకి ఇష్టం లేదా? అందుకే దైవాలు అన్నాడండి. అందుకే మనల్ని దైవం గనుక నాయన నేను ఒక్కడనే దైవం కాదర్రా, నా గర్భాన పుట్టిన మీరు కూడా గాడ్స్, దైవములు. కాకపోతే నేను మీ అందరి దైవాలను కన్నా తండ్రి. ఆ పేరు ఆయనే చెప్పుకున్నాడు. ఆ బంధాన్ని తెలుగు బైబిల్ ఎందుకు రాయించాడు? పాత నిబంధనలు కూడా రాయించాడులేండి. దేవుడు తన్ను తాను అలా ప్రత్యక్షపరుచుకున్నాడు, ఇలా ప్రత్యక్షపరుచుకున్నాడు, పరిశుద్ధాత్మగా చూపించుకున్నాడు, యేసుప్రభుగా చూపించుకున్నాడు అని చెప్పి ఈ చెత్త మాటలు తండ్రిగా కనపరుచుకున్నాడని ఎందుకు చెప్పరు? ఏమండి, ఏం తండ్రే ఎందుకు కనబడింది?
ఎందుకంటే తండ్రి తప్ప వేరే బంధం లేదా? ఏమండి? పోనీ యేసుప్రభు దేవునితో సమానుడైతే నా తోడి సహదాసుడు అని చెప్పాలి, లేదా నా తోడి దైవం అని చెప్పాలి. కొడుకు అని ఎందుకు పిలుస్తున్నాడు ఆయన్ని? అంటే కనీస జ్ఞానం ఉన్నవాడైనా ఒక తండ్రి మరొకరిని చూచి నా కొడుకు అంటున్నాడంటే తండ్రి గొప్పవాడు, కుమారుడు కన్నవాడనే కదా అర్థం అవ్వాలి. అంటే ఈ మాత్రం బైబిల్లో ఇన్ని మాటలున్నా వీళ్ళు నమ్మలేకపోతున్నారంటే ఎవరిలో? తండ్రిని కొడుకుని అంగీకరించని యేసుక్రీస్తుకు విరోధులు వీళ్ళకి. యేసు తప్ప ఇంకెవ్వరూ కనబడరు, యేసు మాత్రమే. అరే పిచ్చోళ్ళారా, నిత్యజీవం రావాలంటే ఏమన్నాడు తెలుసా అండి? నిత్యజీవం రావాలంటే ఎవరిని ఒప్పుకోవాలని చెప్పాడు? ఏమండి, సువార్తలో యేసుప్రభు వారు ఏమన్నాడు తెలుసు? ఎవరిని ఎరుగట నిత్య జీవం అన్నాడు. ఈ మాటలన్నీ తెలుసండి వాళ్ళకి. ఈ మాటలన్నీ తెలిసినా వాళ్ళు ఏ రోజు దాని గురించి ఆలోచించరండి, దాని గురించి విశ్లేషించరండి. ఏమనన్నాడు? నన్ను ఎరుగుటయే, ఆయన పంపిన కుమారుడైన యేసుప్రభుని ఎరుగుటయే నిత్య జీవం. చూడండి ఒకసారి ఆ మాట ఎక్కడుందో, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం. యోహాను సువార్త తీయండి, బైబిల్ తీయండి ప్రియులారా. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై వచనం, మూడు క్షమించండి మూడో వచనం.
మూడు మూడు వచనం. అద్వితీయ సత్యదేవుడైన నిన్నును
అద్వితీయ సత్యదేవుడవైన నిన్ను, my lord, నువ్వు పెద్దవాడివి, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపావు.
నిన్నును నీ నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే
అక్కడ నువ్వు రాలేదు, నువ్వు రాలేదు, నువ్వు పంపావు నీ దగ్గర నుంచి. నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవం అన్నాడు.
యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము.
చూడండి, చాలా జాగ్రత్తగా వినాలి ఈ మాట. అంటే అద్వితీయ సత్యదేవుడు అయిన మిమ్మల్ని తెలుసుకోవాలి. మీరు పంపగా యేసు ప్రభు వారు కొడుగ్గా వచ్చారు, ఆయన మిమ్మల్ని తండ్రిగా చెప్పాడని ఈ తండ్రి కుమారుని గూర్చి తెలుసుకోకపోతే భూమి మీద, అదే చెప్తున్నాడు అక్కడ. ఏమంటున్నాడు? ఎరుగకపోతే అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును తెలుసుకోవటమే నిత్యజీవం అన్నాడు.
ఎరుగుటయే నిత్య జీవము. నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము.
చూడండి, అంటే నిత్యజీవం రావాలి అంటే ఏం చేయాలి చెప్పండి? నిత్యజీవం రావాలంటే ఏం చేయాలి సోదరులారా, క్రైస్తవ సోదరులారా ఆలోచించండి. ముందు బైబిల్లో రాయబడిన మాటలు ఆలోచించండి. నేనన్న మాటల సంగతి తర్వాత ఆలోచిద్దరు, కానీ బైబిల్లో రాయబడిన మాటలు. అందుకే ఈ బైబిల్లో ఉన్న మాటలు మనం చెప్పేస్తున్నామనే ఈయన మాటలు వినకండి, ఈయన ప్రసంగాలు వినకండి, ఈయన అబద్ధ బోధకుడు, అది ఇది ఇది అది. ఏ బోధకుడు కాదు, బైబిల్ డిసైడ్ చేయాలి కదా. బైబిల్లో ఉన్నది కదా మనం చూపిస్తున్నాం.